హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు గుత్తి వంకాయ దాని కాంబినేషన్గా పులగము పచ్చి పులుసు తయారు చేస్తున్నానండి. ఇవి చేసుకోవడం చాలా ఈజీ. మనం మొదటగా ఉల్లిగడ్డని స్టవ్ మీద పెట్టుకొని బాగా కాల్చుకోవాలండి. చూడండి, నేను ఎలా కాల్చుకున్నాను, ఇలాగ బాగా కాల్చుకోవాలి. బాగా కాలిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే స్టవ్ మీద ఒక పెన్నం పెట్టి దాంట్లో మనకు కావాల్సిన బుడ్డలన్నీ పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. అలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత సగం పౌడర్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఎందుకు తీసుకుంటున్నానంటే నేను పచ్చి పులుసు అన్నాను కదండి, పచ్చి పులుసు కూడా పల్లీల పౌడర్ వాడతారు. తర్వాత దాంట్లో ఒక 3 టేబుల్ స్పూనమైన నువ్వులు వేసుకోవాలి. అవి వేయించైనా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు, ఏం కాదు, బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్లమైన కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మైన ధనియాల పొడి వేయాలండి. ధనియాల పొడి వేసిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే నేను కొంచెం టేస్ట్ ఉంటుందని కొద్దిగా గరం మసాలా వేసానండి, అంతే. ఫైనల్గా మనం ఉల్లిగడ్డను ముందే కాల్చుకున్నాం కదండి, ఆ ఉల్లిగడ్డను పైన పొట్టు అంతా తీసుకోవాలి. పొట్టు అంతా తీసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళతో కడగాలండి. ఎందుకంటే పైన అంతా నల్లగా ఉంటుంది కదా, అలాగే వేస్తే మనం పేస్ట్ అనేది నల్లగా వస్తుంది. కొంచెం నీళ్ళతో కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఆ ఉల్లిగడ్డనంతా మనం కోసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి, అన్నలో వేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేయాలండి. తర్వాత మనం చింతపండు ముందే నానబెట్టుకున్న కొంచెం చింతపండు పులుసు కూడా దానిలో వేసుకోవాలి మిక్సీ జార్లోకి. చూడండి, అంత పేస్ట్ లాగా అయింది కదా. నేను పోలూరు వంకాయలు తీసుకున్నానండి. ఇవి తాజాగా చాలా బాగుంటాయి. మా సైడు పోలూరు వంకాయలు దొరుకుతాయండి. ఇవి అన్ని చోట్ల దొరకవు. ఈ రాయలసీమలోనే కొంచెం పోలూరు వంకాయలు ఎక్కువ దొరికేది. ఆ పోలూరు వంకాయలను బాగా కడిగి 4 వైపులా ఘాట్లు పెట్టుకోవాలండి. మనం గుత్తి వంకాయ కదానండి, మధ్యలో కోసుకోవాలి 2 భాగాలుగా. అలా వంకాయలన్నీ కోసుకొని నీళ్ళలో వేసుకున్న తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న ఆ పేస్టుని ఆ వంకాయలోకి పెట్టుకోవాలండి. బయటకు వచ్చేంత వరకు పెట్టుకోకూడదండి, ఎందుకంటే నూనెలో వేసినామంటే అదంతా మాడుతుంది. అందుకని మనం లోపల వరకే డిప్ చేసుకోవాలండి. బాగా లోపలి కొంచెం వంకాయ ఒత్తినామంటే పైన కూడా ఎక్స్ట్రా ఉన్న మసాలాని బయటకు వచ్చేస్తుంది. ఆ వచ్చిన మసాలాను కూడా మనం తీసుకోవాలి, అలాగే పెట్టకూడదు.
ఆ మసాలానంతా ఆ వంకాయలకంతా పట్టించుకున్న తర్వాత చూడండి, నేను అన్ని పక్కన పెట్టుకున్నాను. ఒక ప్లేట్లో నింపుకున్న వంకాయలన్నీ, మసాలా నింపుకున్న వంకాయలు. మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత మనం గుత్తి వంకాయ అన్నాం కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక 4-5 స్పూన్ల మైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలండి. కరివేపాకు బాగా చిటపట అయిన తర్వాత మనం ముందే నింపి పెట్టుకున్న ఆ వంకాయలని ఆ కడాయిలోకి వేసుకోవాలి. కడాయిలో వేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకోవాలండి. అలాగే కలుపుకున్న తర్వాత మూత మూసుకోవాలి. చూడండి, వంకాయలంతా ఎలా మెత్తగా కూలబడుతుంది, మన రంగు కూడా మారుతుంది కదండి ఆ వంకాయలకున్న కలర్ అంతా. మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత మూయాలండి. చూడండి, మన మసాలా అనేది బాగా ఉడుకుతుంది. ఒక 2 టమాటాలను సన్నగా కట్ చేసుకొని ఆ వంకాయలోకి వేసుకోవాలండి. వేసుకొని కొంచెం కలుపుకోవాలి. చూడండి, మనం వంకాయని చిన్న మంట మీద పెట్టుకోవాలండి. చిన్న మంట మీద నీళ్ళు వేయకుండా ఉడకనివ్వాలి. ఆ నూనెలోనే వంకాయ బాగా ఉడుకుతుంది. నీళ్ళు వేసినామంటే వంకాయ అనేది ఉడకదు. చూడండి, బాగా ఉడికింది కదా, మన వంకాయ కలర్ కూడా మారింది. మన మిక్సీ జార్లో ఇంకా కొంచెం పేస్ట్ ఉంటుంది కదండి, దాంట్లో ఇంకా కొన్ని నీళ్ళు కలుపుకొని ఆ కడాయిలోకి పోసుకోవాలి. పోసుకొని ఒక 5 నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అలాగే ఉడకనివ్వాలండి. చూడండి, ఉడుకుతుంది కదా మన కర్రీ అనేది. వంకాయలు కొంచెం మెత్తబడిన తర్వాతనే మన మిక్సీ జార్లో మిగిలిన మసాలా వేయాలండి. ముందే వేయకూడదు. ముందు వేసినామంటే ఆ కర్రీ అనేది, వంకాయలు అనేది ఉడకవు, కర్రీ అనేది కొంచెం వేరేగా వస్తుందండి. అందుకు బాగా ఉడికిన తర్వాత మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు అలాగే ఉడికిందంటే పైన చూడండి, మన వంకాయలలో నూనె అనేది బయటికి వచ్చిందంటే వంకాయ ఉడికినట్టే దానికి అర్థం. మన వంకాయ నించుడు వంకాయ రెడీ. నేను పులగం చేసుకుంటున్నానండి. 2 గ్లాసులు బియ్యం పోసుకుని ఒక చిన్న గ్లాసుమైన పెసరపప్పు, పొట్టు పెసరపప్పు వేసుకోవాలండి. పొట్టు పెసరపప్పు వేస్తేనే మంచిది. చూడండి, సరి ఎసురు పెట్టుకోవాలి. మనం 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఒక చిన్న గ్లాసుమైన పెసరపప్పు వేసుకున్నానండి. అది ఉడుకుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసుకున్న తర్వాత చూడండి, నీళ్ళన్నీ ఆవిరైపోయిన తర్వాత మన అన్నం అనేది రెడీ అయింది. ఇంకొక 5 నిమిషాలు మనం దమ్ము పెట్టుకున్నామంటే మూత మూసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు సన్న మంట పెట్టుకున్నామంటే మన పులగం రెడీ. తర్వాత పచ్చి పులుసు చేసుకుందామండి. మనం ముందేగా బుడ్డల పొడిని తీసుకున్నాం కదండి. ఆ బుడ్డల పొడిని మనం తగినంత బుడ్డల పొడిని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా నువ్వుల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లే. కానీ నువ్వుల పొడి వేస్తే కొంచెం టేస్ట్ వస్తుందని నేను కొద్దిగా వేసుకున్నానండి, ఒక 2 స్పూన్లమైనా. తర్వాత కొంచెం పసుపు వేయాలి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అయినా కూడా కారం కూడా వేసుకోవాలి. మనం తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత మనం మెయిన్గా పచ్చి పులుసులోకి చింతపండు పులుసు వేస్తేనే అండి దాని టేస్ట్ వచ్చేది. మనకు కావాల్సినంత చింతపండు పులుసుని ఆ పచ్చి పులుసులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను కలుపుకుంటున్నాను, అలాగా బాగా కలుపుకోవాలి. ఆ నువ్వుల పొడి, బుడ్డల పొడి, ఉప్పు, కారము, పసుపు అన్నీ కలసాలి కదండి. బాగా కలుపుతో చూడండి, నేను కలిపాను, అంతా బాగా కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, లావు కట్ చేయకూడదండి దీని పచ్చి పులుసులోకి, చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. అలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేస్తేనే దీనికి టేస్ట్ వచ్చేది. చూడండి, నేను కొంచెం బెల్లం వేసిన, ఒక నిమ్మకాయ సైజుమైన, చిన్న నిమ్మకాయ సైజుమైన బెల్లం వేసుకుంటే చాలు. అంతా వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం పోపు పెట్టుకోవాలండి ఆ పచ్చి పులుసుకి. దాన్ని పోపు పెట్టాను చూడండి. ఆ పోపు అనేది బాగా వేగిన తర్వాత మనం పచ్చి పులుసులోకి వేసుకుంటే మన పచ్చి పులుసు రెడీ. ఇది తింటే చాలా మంచిదండి, ఒంటిగుణ చలవ. ఇవి ఎక్కువ ఇలాంటి వంటలు ఎక్కువ రాయలసీమలోనే చేసుకుంటారండి. పులగము, పచ్చి పులుసు, నించుడు వంకాయ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇది అందరికి ఇష్టపడతారు. మాకైతే చాలా బాగా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ. మీకు అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.